Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను మీకు చెట్టినాడ్ దమ్ బిర్యానీ షేర్ చేయబోతున్నాను. దమ్ బిర్యానీ అంటే పెద్ద ప్రాజెక్ట్ అనుకుంటారండి, కానీ ఇది చాలా సింపుల్ వేలో నేను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చేయబోతున్నాను. ఇప్పుడు ఇలా బౌల్ తీసుకొని దీనిలో నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా పెరుగు, ఓ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓ స్పూన్ కారం, ఓ spoon salt, half tea spoon పసుపు, ఓ స్పూన్ బిర్యానీ మసాలా, ఒక అరచెక్క నిమ్మకాయ, ఓ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలా బాగా కలుపుకుందామండి. మసాలాలన్నీ ముక్కలకి పట్టుకునేటట్టుగా బాగా కలుపుకుందాము. ఇలా అన్ని కలుపుకొని ఈ చికెన్ని మనం ఒక గంట సేపు మ్యారినేషన్ చేసుకుందాము. వన్ అవర్ అయ్యిందండి. చూడండి, చికెన్ పర్ఫెక్ట్గా మ్యారినేట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ చికెన్ని స్టవ్ మీద పెట్టుకొని ఈ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం కంప్లీట్గా ఇంకిపోయేంత వరకు, వాటర్ కంప్లీట్గా ఉడికిపోయేంత వరకు ఈ చికెన్ని మనం ఉడికించుకుందామండి. ఇలా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ కర్రీ మొత్తం అండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది చూసారా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీని మీద కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుందాము. రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందాము. దీనిలో రెండు మూడు బిర్యానీ ఆకులు, నాలుగు యాలకులు, ఓ నాలుగు లవంగాలు, ఒక స్పూన్ షాజీరా వేసుకొని వేయించుకుందాము. ఇప్పుడు దీనిలో మూడు పచ్చిమిర్చి, ఒక కప్పు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని వేయి. ఇప్పుడు ఇవన్నీ ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుందాము. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఓ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఓ టూ మినిట్స్ వేయించుకుంది, పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఉడికిన తర్వాత దీనిలో ఒక లీటరు నీళ్లు పోసుకుందామండి ఎసరికి.
అలాగే దీనిలో ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని దీని మీద ఎసరు మరిగేటప్పుడు మనం రైస్ వేసుకుందామండి. ఎసురు చూసారండి, బాగా మరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం దీనిలో రైస్ వేసుకుందాము. ఇప్పుడు మనం ఎసురు మరుగుతుంది కాబట్టి దీనిలో ఒక గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని మనం దీనికి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ రైస్ మనం ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకనిద్దామండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు రైస్ ఉడకనిద్దాము. చూసారు కదండి, రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందాక మ్యారినేషన్ చేసి ఉడకపెట్టిన కూర ఉంది కదండి, ఇప్పుడు ఆ కర్రీని మనం ఈ రైస్లో వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ కర్రీ ఇలా వేసుకుందాం పైన. అలాగే దీనిలో మిగిలిపోయిన నూనె ఉంది కదండి, అది కూడా దీని మీద ఇలా పోసేసుకోండి. ఇలా కర్రీ మొత్తం వేసుకొని కింద నుంచి పైకి ఈ ముక్కల్ని అన్నాన్ని ఈ విధంగా మీరు కలుపుకోండి. ఇలా రైస్ అలాగే ముక్కలు మొత్తం కింద నుంచి పైకి కలిసేటట్టుగా తిప్పుకుందామండి. ఇప్పుడు ఈ రైస్ మీద సన్నగా తరిగిన కొత్తిమీరని ఇలా గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ మీద ఇలా టిష్యూ పేపర్ కవర్ చేసేసుకుందామండి. దమ్ము బయటకు పోకుండా, మనకి ఆవిరి ఉంటుంది కదా, ఈ ఆవిరి అనేది బయటకు పోకుండా ఇలా టిష్యూ పేపర్తో కవర్ చేసేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని సిమ్లో ఉడికించుకుందామండి. ఐదు నిమిషాలు అయ్యిందండి, చూద్దాం. ఇది టిష్యూ పేపర్ తీసేసేయండి. చూసారు కదండి, పర్ఫెక్ట్గా ఉడికిందండి. చెట్టినాడ్ స్టైల్ బిర్యానీ పర్ఫెక్ట్గా కుక్ అయి మనకు రెడీ అయిపోయింది. స్మెల్ అయితే బాగా వస్తుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్ వేలో బిర్యానీ మనం చేసుకున్నాము. ఇది ఈ విధంగా చేస్తే మీరు అడుగు కూడా మాడదు, పర్ఫెక్ట్గా ఉడుకుద్ది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.